పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పార్టీ అనేది శాశ్వతమని పీసీసీ డెలిగేట్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మాకు పదవులు వస్తున్నాయంటే మీ అందరి ఆశీర్వాదంతోనే అని అన్నారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి టోల్ గేట్ వద్ద ఎమ్మెల్యే భూపత్ రెడ్డి ఆధ్వర్యంలో పీసీసీ అధ్యక్షులుగా ఇటీవల ఎన్నికైన తెలంగాణ ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్కు ఘన స్వాగతం పలికారు. అభిమానులు, కార్యకర్తలు ఆయనను సాదరంగా ఆహ్వానించి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మాట్లాడుతూ ఇందూరు ముద్దుబిడ్డ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టడం మన జిల్లాకే గర్వకారణమని, ఆయన సహాయ సహకారాలతో జిల్లాను మరింత అభివృద్ధి చేసుకుందామని ఆయన అన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ తాను ఇందూరు బిడ్డనని, మారుమూల గ్రామం రహత్ నగర్లో జన్మించిన తనకు మీ ఆశీర్వాదం వల్లనే నేను ఇంతటి స్థాయికి వచ్చానని ఆయన అన్నారు. పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పార్టీ శాశ్వతమని, పార్టీని నమ్ముకున్న వారికి న్యాయం జరుగుతుందని, పదవులు వెతుక్కుంటూ వస్తాయని ఆయన అన్నారు. జిల్లా అభివృద్ధిలో తన సహకారం ఉంటుందని తనకు స్వాగతం పలికిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి, డిచ్పల్లి, నిజామాబాద్ రూరల్ మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడి మన అందరం కూడా అక్కడ మీటింగ్ ఉంది, అందరూ కూడా అక్కడ ఖచ్చితంగా రావాలని చెప్పి కోరుకుంటూ అక్కడ మాట్లాడుకుందాం. అన్న ఒక్క నిమిషం.
మీ అందరికీ నమస్కారం. నేను డిచ్పల్లి బిడ్డనే. తొంభై నాలుగులో ఇక్కడ పోటీ చేసి అందరు ఆదరించినారు అన్నారు. ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడి నుంచి ఈ రోజు వరకు సాగిన ప్రయాణంలో మీ అందరి సహకారం, తోడ్పాటు వల్ల ఇవాళ పిసిసి అధ్యక్షుని కాగలిగినాను. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బిడ్డగా ఒక మారుమూల గ్రామం రాజ్ నగర్ పుట్టి ఈ స్థాయికి వచ్చినానంటే మీ అందరి యొక్క ఆశీర్వాదం, సహకారం, ఆ భగవంతుడి సహకారం వల్ల రాగలిగినాం. ఇవాళ పోయిన ఎన్నికల్లో డాక్టర్ గారిని మీరు గెలిపించుకున్నారు, చాలా సంతోషం. ఒక మంచి నాయకుడు మీకు దొరికినాడు. రానున్న రోజుల్లో కూడా నేను పిసిసి అధ్యక్షుడిగా ఈ జిల్లా నుంచి బాధ్యత వహిస్తున్నా కాబట్టి రేపు జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జెడ్పీపీ ఎన్నికల్లో, సహకార సంఘ ఎన్నికల్లో అన్నిట్లో కూడా నాకు పదవులు వచ్చినప్పుడు మీకు పదవులు రావాల్సిన సమయం ఆసన్నమైంది. మీ కళ్యాణం మీ కళ్యాణం చేసే పనిలో నేను కానీ భూపతి రెడ్డి గారు కానీ నిమగ్నమై ఉంటాము. మీ అందరికి పదవులు వచ్చిన రోజునే కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సంతోషంగా ఉంటది. మాకు ఈ పదవులు మాకు ఈ పదవులు ఎవరి వల్ల వచ్చినాయి? మీ వల్ల వచ్చినాయి. మీరుంటేనే పార్టీ, పార్టీయే శాశ్వతం. అధికారం వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, మళ్ళీ వస్తుంది, కానీ పార్టీ శాశ్వతం. పార్టీ శాశ్వతంగా ఉండాలంటే మీరందరూ గట్టిగా ఉండాలి. మీ వల్లే మేమున్నామని గట్టిగా చెప్పే వ్యక్తులు నేను మొదటివాడిగా, మీ జిల్లా వాడిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆరుగురు ఏడుగురు మంత్రులు వచ్చారు, ఎదురు చూస్తా ఉన్నారు. మనమందరం అక్కడ పోవాలి, వారు చెప్పే మాట వినాలి. కాబట్టి మీ అందరినీ కూడా కలెక్టరేట్ రావాల్సిందిగా కోరు.